ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అందరికీ వందనాలమ్మా. ఈ శుక్రవారం దేవాతి దేవుడు మనందరితో మాట్లాడాలని దేవుడి కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరము కూడా ప్రార్థన చేసుకుందాం. తలలుంచినట్టుకుంటే అందరము కూడా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన యేసయ్య, నీకు స్తోత్రమయ్యా. ఈ శుక్రవారం నా తండ్రి నాయన ఈ ఉపవాస ప్రార్థనలో మాతోనూ మా అందరితోనూ మాట్లాడమని యేసయ్యా, ఇదిగో నా తండ్రి, నీ మాట కొరకు ఆశ పెట్టుకుని ఉన్నాం ప్రభా. అయ్యా, నీ మాటలో శక్తి ఉంది, నీ మాటలో బలం ఉంది, నీ మాటలో ఆశీర్వాదం ఉంది ప్రభా. అయ్యా, నీ శక్తి కలిగిన మాట కొరకు మేము ఎంతో ఆసక్తి పెట్టుకుని ఉండగా మాతోనూ మా అందరితోనూ మాట్లాడమని యేసయ్య ఉన్నతమైన నామమును ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభు నామం పేరిట మరొకసారి అందరికీ వందనాలు చెల్లిస్తున్నామ్మా. ఒక పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుచుకుని ఆ తర్వాత వాక్య భాగంలోకి వెళ్దాము. అందరికి వచ్చిన పాట అందరం కలిసి పాడుకుందాం. దేవుని స్తుతించే పాట హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో అనే పాట దేవుని నామాన్ని మహిమపరుచుకుంటూ పాడుకుందాం. హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో ఓసన్నా నిన్నే పాడేదా, ఏసన్నా నిన్నే చేరేదా, ఓసన్నా నిన్నే పాడేదా, ఏసన్నా నిన్నే చేరేదా. హల్లెలూయా హల్లెలూయా ఓసన్నా, హల్లెలూయా హల్లెలూయా ఓసన్నా. హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో ఓసన్నా నిన్నే పాడేదా, ఏసన్నా నిన్నే చేరేదా. నిన్ను చూడగానే నా మదిలోన, నిన్ను చేరగానే నన్ను నేను మారసి తేని వంటి మాటలలో వీణమై తిని. నిన్ను చేరగానే నన్ను నేను మారసి తేని వంటి మాటల్లో వీణమై తిని. నీ నోటి మాటలు ఏనాటికైనా మరువను యేసయ్యా, నీ నోటి మాటలు ఏనాటికైనా మరువను యేసయ్యా. హల్లెలూయా హల్లెలూయా ఓసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా. హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో హోసన్నా నిన్నే పాడేదా, యేసన్నా నిన్నే చేరేదా, హోసన్నా నిన్నే పాడేదా, యేసన్నా నిన్నే చేరేదా. నిన్ను పాడగానే బంధకాలు తొలగి నాకున్న సంకెళ్ళు విడిపోయిని. నిన్ను పాడగానే బంధకాలు తొలగి నాకున్న సంకెళ్ళు విడిపోయిని. ఏ చోటనైనా నీ పాటలే నేను పాడేదా యేసయ్యా, ఏ చోటనైనా నీ పాటలే నేను పాడేదా యేసయ్యా. హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా. హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో హోసన్నా నిన్నే పాడేదా, యేసన్నా నిన్నే చేరేదా. నిన్ను చూడగానే నా మదిలోన వెళ్ళలేని ఆనందం పొంగి పొరలని. నిన్ను చూడగానే నా మదిలోన వెళ్ళలేని ఆనందం పొంగి పొరలని. నా హృదయంలో నీ ప్రేమదారం వినిపించే యేసయ్యా, నా హృదయంలో నీ ప్రేమనాదం వినిపించే యేసయ్యా. హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా. హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో సూత్ర గీతాలతో హోసన్నా నిన్నే పాడేదా, యేసన్నా నిన్నే చేరేదా, హోసన్నా నిన్నే పాడేదా, యేసన్నా నిన్నే చేరేదా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలమ్మా ప్రభు నామం పేరిట. మరి ఈ ఒక ఉపవాస ప్రార్థనలో దేవుడు మాట కొరకు ఎందరైతే ఎదురు చూస్తున్నారో అటు వారందరితో కూడా దేవుడు మాట్లాడును గాక.
మరి దేవాతి దేవుడితో సహవాసం కలిగి ఉండాలి. దేవుడు నోటి నుండి వచ్చే ప్రతి మాట కూడా చాలా విలువైంది. ఈ మాట కొరకు ఎందరైతే ఎదురు చూస్తున్నారో అటు వారందరూ ఎలాంటి విషయాల్లో మేలు పొందుకుంటారనేది కొన్ని మాటలు నేను చెప్తాను. ఎందుకంటే నోటి మాటతో భూమిని చేసిన ఆయన, ఆకాశాన్ని సృష్టించిన ఆయన, నోటి మాటతోనే సమస్తాన్ని కూడా సృష్టించిన దేవుడు. ఆ మాటకున్న ఒక విలువేంటి, ఆ మాటలో మనకి ఏ ఆశీర్వాదాలు ఉంటాయి? ఉపవాసం ఉండి దేవుడితో సహవాసం కలిగి మనం ప్రార్థిస్తున్నప్పుడు దానివల్ల దేవుడితో మనం ఏం పొందుకుంటున్నాం, ఏ ఆశీర్వాదాలు దేవుడు మనకిస్తాడు. మొట్టమొదటి ఆశీర్వాదం, ఎవరైనా రోగి అయి ఉండి దేవుడి వద్ద ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ రోగికి స్వస్థత స్వస్థత అనే ఆశీర్వాదం ఆ ఇంట ఖచ్చితంగా జరుగుతుంది. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనంలో మీరు చూసుకున్నట్టుకుంటే ఖచ్చితంగా ఏ రోగి అయినా సరే, మీరు ఎవరైనా సరే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఇక్కడ స్వస్థపరిచినట్టే ఈ లేఖనముల్లో ఎక్కడైతే మనకు స్వస్థత కనపడుతుందో అట్లాగే మీ కుటుంబంలో మీ శరీరంలో కూడా మీకు తప్పకుండా దేవుడు స్వస్థత ఇస్తాడు. మొట్టమొదటిది, నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఎన్నో దినముల నుండి ఏ వ్యాధి అయితే నిన్ను శోధిస్తుందో, ఏ వ్యాధి అయితే నిన్ను బలహీనపరుస్తుందో, ఏ వ్యాధి అయితే నిన్ను ఇబ్బంది పెడుతుందో ఆ వ్యాధి నుండి నీకు దేవుడు స్వస్థత కలుగజేస్తాడు. రెండోది, కరువు కాలంతో నువ్వు కుటుంబంలో ఇబ్బంది పడుతుంటే నువ్వు ఎంత తెచ్చినా గానీ అంతకు రెండింతల నష్టాలతో నీ జీవితం ఉంటే, చీకటి జీవితంలో నువ్వు బతుకుతూ ఉంటే, ఎవరు నిన్ను ఆదరించేవారు లేకపోతే దేవాతి దేవుడు చెప్తున్నాడు ఆ ఇంట ఆశీర్వాదాలు ఉంటాయంట. దేవుడికి మహిమ కలుగును గాక. ఏ ఇల్లు అయితే కరువు కాలంతో ఉందో అట్టి వారు ఉపవాసం ఉండి దేవుడి వద్ద మీరు ప్రార్థించినప్పుడు దేవుడు మీ ప్రార్థన ఆలకించి మీ కరువును కొట్టివేసి మీ కన్నీటిని నాక్ష్యంగా మార్చి దేవుడు మీ ఇంట ఆశీర్వాదాలు కుమ్మరిస్తూ ఉంటాడు. ప్రియ ప్రియమైన బిడ్డలారా, మార్కు సువార్త పదో అధ్యాయం పదిహేను వచనం మీరు చూసుకున్నట్టుకుంటే ఆశీర్వాదాలతో దేవుడు మిమ్మల్ని నింపుతాడు. కాబట్టి ఆశీర్వాదాలతో ఆ గృహం నింపబడిద్ది. మొదటిది, మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు స్వస్థతలు పొందుకుంటారన్నది దేవుడు మాట సెలవిస్తుంది. రెండో మాట, మీరు కరువు కాలంలో ఉండి మీ కరువు తీర్చబడక రుణస్థులతో ఇబ్బంది పడుతూ, అప్పులతో బాధపడుతూ, నష్టాలతో కుంగిపోతూ ఉన్న కుటుంబాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మీ కరువు అనే కాడిని విరిసివేసి ఆశీర్వాదాలతో మిమ్మల్ని బలపరుస్తాడు. దేవుడికి మహిమ. మూడోది, నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఏ విషయాల్లో నువ్వు ఒకవేళ గాయపడి ఉంటే, శత్రువుల చేత గాని, కుటుంబంలో గాని, నా అన్న వారి చేత గాని, ఎలాంటి వారి చేత నువ్వు గాయాలు పడుంటే నీ హృదయము బిడ్డలందా, భర్త అందా, లేక చుట్టాలందా, లేక ఇరుగువారు పొరుగువారందా, అపవాది వల్ల లేకపోతే శత్రువు వల్ల ఏ విధంగా అయినా సరే గాయపడిన వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు లూకా సువార్త పదో అధ్యాయం మూడో వచనంలో దేవుడు చెప్తున్నాడు, మీ గాయాలు కట్టబడతాయి. దేవుడికి మహిమ కలుగును గాక. మూడో మాట ఏంటి? దేవుడితో సహవాసం చేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ముఖ దేవుడిస్తున్న మూడో మాట నీ గాయాలు కట్టబడతాయి. నాలుగో మాట మనం చూసుకుందాం. దేవాతి దేవుడు మనకి నాలుగో మాట చెప్తున్నాడు, నువ్వు ఉపవాసం ఉండి దేవుడు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు నీకొచ్చే సమస్యల్లో, నీకున్న ఇబ్బందుల్లో నువ్వు పడిపోతావేమో, నశించిపోతావేమో అలాంటి ఇబ్బందులు నీ ముందుకు వచ్చినప్పుడు నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవాతి దేవుడు యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మీతోనే మాట్లాడుతున్నారు, మీరు ఏ మాత్రం కూడా నశించిపోరు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడితో సహవాసం చేయండి ప్రియమైన బిడ్డలారా. ఉపవాసం ప్రార్థనలో గొప్ప కార్యాలు మీరు చూస్తారు. దేవుడి కొరకు, దేవుడి మాట కొరకు వారమంతా ఎదురు చూస్తారు. ఎప్పుడు ఉపవాస సమయం వచ్చిద్దా, ఎప్పుడు ఆ దినము వస్తుంది, ఎప్పుడు శుక్రవారం వస్తుంది, ఎప్పుడు మనం ఉపవాసం ఉండాలి. దేవుడు ఉపవాసం ఉండి మనం దేవుడి వద్ద ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఇలువైన మాటలు వాక్యపూర్వకంగా దేవుడు మనతో మాట్లాడతాడు. కాబట్టి ఆ మాట కొరకు ఎదురు చూసే ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి? దేవుడి కొరకు ఎదురు చూడాలి. కాబట్టి నువ్వు ఏ విషయంలో కూడా నశించిపోవని దేవాతి దేవుడు వాక్యం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు ప్రియమైన బిడ్డలారా. మరి ఐదోదిగా మనం చూసినట్టుగుంటే, ఒకటి స్వస్థతలు పొందుకుంటాం. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు రోగిగా ఉన్నారు, స్వస్థతకి పొందుకుంటారు, దానికి పాత్రులై ఉంటారు. రెండోది, కరువు కాలంలో నిందల్లో, అప్పుల్లో, అవమానంలో ఉన్న వాళ్ళకి దేవుడు కృపను బట్టి ఈ ఉపవాస ప్రార్థనలో ఆశీర్వాదాలు కలుగుతాయి. మూడోది, శత్రువుల చేత కానీ బలహీనతల చేత కానీ నానా విధమైన గాయాలతో మీరు ఉంటే దేవుడు గాయాలు మీకు కడతాడు. నాలుగోది, ఏ మాత్రం కూడా నశించిపోరు. మీకున్న కష్టాలను బట్టి, మీకున్న బాధలను బట్టి, ఏ స్థితిలో మీరున్నారో ఆ స్థితిని బట్టి మీరు ఏ మాత్రం కూడా నశించిపోరు. ఐదోదిగా, మీరు తోకవలే ఉన్నారేమో, చీకట్లో ఉన్నారేమో, మమ్మల్ని చూసి ఎక్కిరించే వాళ్ళు ఎక్కువ, అపహాసించే వాళ్ళు అనేకురు అని బాధపడుతున్నారా? దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఎప్పుడైతే దేవుడందు విశ్వాసం ఉండి దేవుడితో సహవాసము కలిగి ఉండి, అయ్యా నా శత్రువుల ఎదుట నేను అపహాసించబడుతున్నాను, నా శత్రువుల ఎదుట నేను అవమానించబడుతున్నాను, నా శత్రువుల ఎదుట నేను ఎక్కిరించబడుతున్నానని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, ఏ మాత్రము కూడా నీవు అపహసించబడవు. యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మీరు చదువుకున్నట్టుకుంటే దేవాతి దేవుడు ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నారు.
అలాగే ప్రియమైన బిడ్డలారా, ఐదు వాక్యాలు మనం చూసుకున్నాం. మరి ఆరోది కూడా దేవాతి దేవుడు మనకి ఈ దినము ఈ ఉపవాస ప్రార్థనలో ఏమిస్తున్నాడో చూద్దాం. ఆరోదిగా మనం చూసుకున్నట్టుకుంటే, అయ్యో నేను ఈ శ్రమలనే కొలువులో పడిపోయాను, ఈ కన్నీళ్ళనే లోయలో కూరకపోయాను, ఇక నేను పైకి లేవనేమో, ఇక నేను కుంగిపోయి ఉన్నాను, నన్ను లేవనెత్తువారు ఎవరు, ఇక ఈ స్థితి నుండి ఈ పరిస్థితి నుండి నా బంధువులు కానీ నా మిత్రులు కానీ నా స్నేహితులు కానీ నా అన్నవారు ఎవరు కూడా నన్ను లేవనెత్తనంతగా నేను కూరకపోయి ఉన్నాను అని నువ్వు అనుకుంటూ ఉపవాసం ఉన్నావా ప్రియమైన బిడ్డ? అయితే దేవుడు చెప్తున్నాడు, నువ్వు అనుకున్నట్టు నీ బంధువులు నిన్ను లేవనెత్తలేరేమో, నువ్వు అనుకున్నట్టు నీ స్నేహితులు నిన్ను లేవనెత్తలేరేమో, నువ్వు అనుకున్నట్టు నీ డబ్బు నిన్ను లేవనెత్తలేదేమో. కానీ కానీ ఈ దినము నువ్వు ఉపవాసం ఉండి ఏ దేవుడి సన్నిధిలో అయితే నువ్వు సహాయం కోరుతున్నావో ఆ దేవుడు ఖచ్చితంగా నిన్ను లేవనెత్తగలిగిన దేవుడు. మార్కు సువార్త ఐదో అధ్యాయం నలభై ఒకటో వచనం మనం చూసుకున్నట్టుకుంటే ఖచ్చితంగా దేవాతి దేవుడు మిమ్మల్ని లేవనెత్తుటకు సిద్ధం కలిగి ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, దేవుడికి మహిమ కలుగును గాక. మరొక వాక్యం మనం చూసుకుందాం, ఏడో అధ్యాయం. ముఖ్యంగా ప్రియమైన బిడ్డలారా, రోగులుగా ఉన్న మీకు స్వస్థత, అప్పులతోనూ అప్పు వారితోనూ రుణస్థులతోనూ ఇబ్బందులు పడుతున్న వారికి ఆశీర్వాదాలు, అనేక మాటలతో గాయపడుతున్న వారు అందరైతే ఉన్నారు, అట్టి వారందరికీ కూడా ఆ గాయాలు కట్టే దేవుడు బలము శక్తిని ఇస్తాడు. ఏమాత్రము కూడా మిమ్మల్ని నశించిపోకుండా కాపాడుతాడు. పది మందిలో ఎక్కడ కూడా మీరు అపహసించకుండా, అవమానపడకుండా, నిందలు పడకుండా దేవాతి దేవుడు మిమ్మల్ని లేవనెత్తుతాడు. మరి ఏడోదిగా వస్తే దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఎలా నిలబెడతాడంటే రోగిగా ఉన్న నిన్ను బాగు చేసి స్వస్థపరిచి నిలబెడతాడు. ఎలా నిలబెడతాడు అంటే అవమానంతోనూ అప్పులతోనూ, అప్పులు వారు వచ్చి నిందిస్తున్నప్పుడు ముఖం చాటేసి దాంకుని ఏం చేయాలో అర్థం కాని జీవితంలో ఆ అప్పుల బాధ తట్టుకోలేక మరణ పడకలకు ఈ అప్పుల బాధ కన్నా మరణించేది బెస్ట్ అని నువ్వు అనుకుంటుంటే అలాంటి సమయంలో దేవుడు నిన్ను నిలబెడతాడు. అనేక గాయాలతో నువ్వు కుంగిపోతూ ఇక నేను ఏం చెయ్యాలి అన్న ఒక ఆలోచనలో నువ్వు ఉంటే నీ గాయాలు కట్టి నిలబెడతాడు. ఇక ఏ మాత్రము కూడా నన్ను రక్షించేవారు లేరు అనుకుంటున్న సమయంలో ఏమాత్రం నశించిపోకుండా దేవుడు నిన్ను నిలబెడతాడు. అనేకరు వందు ఎగతాళితనం అయిపోయింది, అవమానతనం అయిపోయింది, అనేకరు మమ్మల్ని నిందిస్తున్నారు, బాధ పెడుతున్నారు, అవమానపరుస్తున్నారు, ఇక నేను ఈ అవమానపు జీవితంతో బతకాలా నువ్వు అనుకుంటే ఏ మాత్రం కూడా వారు నిన్ను చూసి అపహసించకుండా దేవాతి దేవుడు నిన్ను నిలబెడతాడు. ఇక నేను ఈ పైకి లేసే అవకాశం లేదు, ఇక నేను సమస్తము కోల్పోయాను, ఇక నేను కుంగిపోయాను, ఇక నేను తొట్టిరిల్లిపోయాను, ఇక నేను పైకి లేవలేను అని నువ్వు అనుకుంటుంటే దేవాతి దేవుడు నిన్ను నిలబెడతాడు. దేవుడికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఈ ఉపవాస ప్రార్థనలో ఈ వాక్యాలు నీ వద్దకు వచ్చినప్పుడు నీవు నమ్మి నువ్వున్న ఉపవాసానికి దేవాతి దేవుడు నీకు ఇచ్చిన ఈ సమాధానాన్ని ఎత్తిపట్టి ప్రతి దినము నువ్వు ప్రార్థన చేసుకుని, అవును దేవా, నేను రోగినై ప్రార్థించినప్పుడు నాకు స్వస్థత ఇస్తానన్నావు ప్రభా. అవును ప్రభా, నేను అప్పుల్లో ఉండి అవమానపడుతున్నప్పుడు నా తండ్రి నా ఇంట ఆశీర్వాదాలు ఇస్తానన్నావు ప్రభా. అవును ప్రభా, నానా విధమైన బాధలు నన్ను గాయపరుస్తున్నప్పుడు ఆ బాధల నుంచి నన్ను విడిపించి నా గాయాలు కడతానన్నావు తండ్రి. అవును తండ్రి, ఏమాత్రం కూడా ఇంకా నాకు జీవితం లేదనుకుంటున్న సమయంలో ఏమాత్రం కూడా నశించిపోనని నాకు వాగ్దానం చేసిన దేవుడి భయ్యా. అనేకరు నా తండ్రి నన్ను అవమానపరుస్తున్నారన్న సమయంలో నేను ఉపవాసం ఉండి ప్రార్థించగా అపహసించే వారందరూ కూడా నోర్లు మూసేలా నిన్ను బలపరుస్తానని చెప్పిన దేవుడు భయ్యా. ఇక నేను లేవలేనేమో, ఒక తట్టు పోయేలకు ఒక తట్టు, ఒక అవమానం పోయేలకు ఒక అవమానం, ఒక వ్యాధి పోయేలకు ఇంకొక వ్యాధి నా చుట్టూ కమ్మి ఉండి అనుకున్న సమయంలో నిన్ను లేవనెత్తువాడిని నేనే నాతో మాట్లాడేవు ప్రభా. అంతేకాదు ప్రభా, ఇక జీవితంలో నేను అడుగులు వేయలేనేమో, ఇంకా నా పాదములు తొట్టిరిల్లిపోయినాయి, ఇక నేను నిలబడలేను అనుకున్న సమయంలో దేవా ఈ దినము నాతోనే మాట్లాడావు, నన్ను నిలబెడతానని చెప్పిన దేవాతి దేవుడు గొప్పవాడవని. ఈ విధంగా మీరు ఉపవాసం ఉన్నప్పుడు దేవుడి వద్ద మీకు వచ్చిన సమాధానాన్ని విని మరలా దేవుణ్ణి ఈ సమాధానం మీరు ఎప్పుడైతే పొందుకుంటారో ఈ సమాధానం ఎత్తుపట్టి దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. ఇప్పుడైనా మీరు చూశారు కదా, పది మంది రోగులు పోయి దేవుడి వద్ద అడిగినప్పుడు పది మందిని స్వస్థపరిస్తే అందులో పోయి కృతజ్ఞతలు చెల్లించింది ఒక్కడే ఒక్కడంట. అలాగే ఈ రోజు జనులు కూడా అలాగే ఉన్నారు ప్రియమైన బిడ్డలారా. అనేక ఇబ్బందులతో ప్రార్థించుకుంటుంటారు, అనేక అవసరాలతో దేవుడి వద్ద మొరపెడుతుంటారు, దేవుడు చేసిన కార్యాలు పొందుకుంటారు. కానీ దేవుడికి మాత్రం కృతజ్ఞత చెల్లించే అవకాశమే లేకుండా ఉంటారు. ఇంకెందుకంటే మీకు స్వస్థత దొరికింది, మీకు ఆశీర్వాదాలు దొరికినాయి, మీ గాయాలు కట్టబడ్డి, మీరు నశించిపోకుండా దేవుడి వద్ద రక్షింపబడ్డారు, మీరు అపహసించకుండా అవమాన పాలవ్వకుండా దేవుడి వద్ద మీరు ఘనత పొందుకున్నారు. లేవలేని స్థితిలో దేవుడు మిమ్మల్ని లేపాడు, నిలబడలేని స్థానంలో మిమ్మల్ని దేవుడు నిలబెట్టాడు. కాబట్టి మేళ్ళు పొందుకుని మర్చిపోయేవారిగా ఉండే కన్నా పొందుకున్న మేళ్ళు దేవుడి వద్ద నుంచి వచ్చిన సమాధానమును విన్నప్పుడు, దేవుడు నీతోనే మాట్లాడాడని నువ్వు తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఇవి నీ జీవితంలో చేస్తాడని నువ్వు నమ్మితే దేవుడికి కృతజ్ఞతలు చెల్లించు, దేవుడి వద్ద ప్రార్థించు. ప్రతి దినము దేవుడు తప్పకుండా నువ్వు అడిగిన ప్రతి సమస్తములో కూడా నీకు ఏది విలువైందో, ఏది ఇవ్వాలో, ఏది నీ జీవితాన్ని కట్టిద్దో, ఏది నిన్ను స్వస్థపరిచిద్దో, ఏది నిన్ను ఆశీర్వదింప చేసిద్దో, ఏ విషయాల్లో దేవుడు నిన్ను నిలబెట్టాలో అట్టి విషయాలన్నీ కూడా దేవుడి దృష్టికి అంగీకారంగా ఉన్నప్పుడు తప్పకుండా నీ ప్రార్థన ధూపం వల్లే దేవుడు అంగీకరించి తప్పకుండా నీ కుటుంబంలో కార్యాలు జరిపించునుగాక. ఆమేన్. తలలుంచినట్టుకుంటే ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కనికరమ కలిగిన మా దేవ, మసతులకు పాత్రుడైన తండ్రి, సూత్రార్పడ మాతోను మా అందరితోనూ మాట్లాడిన దేవా నీకు సూత్రమయ్యా. ఈ ఉపవాస ప్రార్థనలో నా తండ్రి నీతో సహవాసం చేస్తే నా తండ్రి నాయన నువ్వు ఉన్నతమైన మాటలు మాకు అందించవు ప్రభా. అయ్యా అవును ప్రభా, నీ మాట ఎంతో శక్తి కలిగింది ప్రభా. నీ మాటలో శక్తి ఉంది, నీ మాటలో స్వస్థత ఉంది, నీ మాటలో ఆశీర్వాదాలు ఉన్నాయి, నీ మాటలో గాయాలు కట్ట కట్టబడతాయి ప్రభా. నీ మాట నీ ఒక నోటి మాటలో నశించేవారు రక్షింపబడతారు ప్రభా. నీ నోటి మాటలో అవమానం పొందుకునేవారు ఘనత పొందుకుంటారు ప్రభా. నీ నోటి మాటల్లో లేవలేని స్థితిలో ఉన్నవారు కూడా లేచి నిలబడగలుగుతారు ప్రభా. అయ్యా అట్టి విలువైన మాటలతో మాతో మాట్లాడావు, మమ్మల్ని బలపరచు, మమ్మల్ని ఆశీర్వదించిన దేవుడు నా తండ్రి నాయన. నిశ్చింతగా నా తండ్రి నీవు చెప్పిన ఈ ప్రతి మాట అయ్యా మా జీవితాల్లో మా కుటుంబంలో నెరవేర్చబడాలని యేసయ్య ఉన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏమో అట్టట చెప్పు.